హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VH pharma channel. Friends, ముందుగా అందరికీ మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరికి భోగి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి భోగి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, 13వ తారీఖు 1వ నెల 2025 సోమవారం, ఆరుద్ర నక్షత్రం ఉదయం 10 గంటల 38 నిమిషాల వరకు నడుస్తుంది. సో 10 గంటల 39 నిమిషాల నుండి పునర్వాసు నక్షత్రం నడుస్తుంది. సో అర్ధ నక్షత్రాలు నడుస్తున్నాయి. సో మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను. 13వ తారీఖు 1వ నెల 2025 సోమవారం, ఆరుద్ర నక్షత్రం ఉదయం 10 గంటల 38 నిమిషాల వరకు నడుస్తుంది. సో 10 గంటల 39 నిమిషాల నుండి పునర్వాసు నక్షత్రం నడుస్తుంది. సో అలాగే శుక్లపక్షం నడుస్తుంది. సో అర్ధ నక్షత్రాలు నడుస్తున్నాయి. మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను. సో ఈరోజు ఆరుద్ర నక్షత్రంలో పునర్వాసు నక్షత్రంలో వినయ్ కలర్స్, అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. ముందుగా ఆరుద్ర నక్షత్రంలో వినయ్ కలర్ చూసినట్లయితే డేగ, కాకి, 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 డేగ, డేగ, కోడి, నల్లపొడ కోడి, నల్లపొడ కోడి. వినయ్ కలర్ చూసినట్లయితే డేగ, కాకి, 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 డేగ, డేగ, కోడి, నల్లపొడ కోడి, నల్లపొడ కోడి. సో ఫ్రెండ్స్, వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే లాసై కలర్ చూసినట్లయితే కాకి, పింగళ, నల్ల మైల, నెమలి, కాకి, పసిమి, వన్నెపొడ కోడి, ఎర్రపొడ కోడి, పిచ్చుక వన్నె గౌడు. లాసై కలర్ చూసినట్లయితే కాకి, పింగళ, నల్ల మైల, నెమలి, కాకి, పసిమి, వన్నెపొడ కోడి, ఎర్రపొడ కోడి, పిచ్చుక వన్నె గౌడు. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే ఆరుద్ర నక్షత్రంలో వినయ్ కలర్స్, అదేవిధంగా లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే ఆరుద్ర నక్షత్రం ఉదయం 10 గంటల 38 నిమిషాల వరకు నడుస్తుంది. సో 10 గంటల 39 నిమిషాల నుండి పునర్వాసు నక్షత్రం నడుస్తుంది. సో పునర్వాసు నక్షత్రంలో వినయ్ కలర్స్, అదేవిధంగా లాసై కలర్స్ ఇప్పుడు చూద్దాం.
పునర్వాసు నక్షత్రంలో వినయ్ కలర్ చూసినట్లయితే కాకి, శుద్ధ కాకి, నెమలి, పిచ్చుక వన్నె గౌడు, పిచ్చుక వన్నె గౌడు. వినయ్ కలర్ చూసినట్లయితే కాకి, శుద్ధ కాకి, నెమలి, పిచ్చుక వన్నె గౌడు, పిచ్చుక వన్నె గౌడు. సో ఫ్రెండ్స్, వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే లాసై కలర్ చూసినట్లయితే కోడి, కోడి, డేగ, నల్లబోర, ఎర్రపొడ కోడి. లాసై కలర్ చూసినట్లయితే కోడి, కోడి, డేగ, నల్లబోర, ఎర్రపొడ కోడి. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే పునర్వాసు నక్షత్రంలో వినయ్ కలర్స్, అదేవిధంగా లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే మనకు రోజుకొచ్చి 5 జాములనే నడుస్తాయి. సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో మొదటి జాములో ముసుగు రంగుగా ఎంచుకుండే కలర్ చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి కోడి పింగళాలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో ఉదయం 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు కోడి పింగళాలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో నెమలి నిద్ర, డేగ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి నెమలల మీద, డేగల మీద, నెమల డేగల మీద మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో మొదటి జాము ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. రెండవ జాము ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో రెండవ జాములో ముసుగు రంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి కాకులు కానీ, డేగలు కానీ, కాకి డేగలు కానీ, కాకి పింగళాలు కానీ మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు కాకులు కానీ, డేగలు కానీ, కాకి డేగలు కానీ, పింగళాలు కానీ మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో కోడి నిద్ర, నెమలి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి కోడి నెమలాల మీద మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మూడవ జాము ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో మూడవ జాములో ముసుగు రంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి పింగళాలు కానీ, నెమలలు కానీ, నెమల పింగళాలు కానీ, నెమల డేగలు కానీ మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు పింగళాలు కానీ, నెమల పింగళాలు కానీ, నెమల డేగలు కానీ మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో కాకి నిద్ర, కోడి లాసు ఇలా ఉంది కాబట్టి కాకిల మీద, కోడి కాకిల మీద మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది. అలాగే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. నాలుగవ జాము మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల నుండి 3 గంటల 36 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జాము ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో నాలుగవ జాములు ముసుగు రంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే డేగరాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి డేగలు కానీ, కోడి డేగలు కానీ, కోడి నెమలలు కానీ మనం ఈ జాములో ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు డేగలు కానీ, కోడి డేగలు కానీ, కోడి నెమలలు కానీ మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో పింగళ నిద్ర, కాకి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి పింగళాల మీద, కాకుల మీద, కాకి పింగళాల మీద మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. ఐదవ జాము మధ్యాహ్నం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో ఐదవ జాములో ముసుగు రంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి నెమలలు కానీ, కాకులు కానీ, కాకి నెమలలు కానీ, కోడి కాకులు కానీ మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో మధ్యాహ్నం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు నెమలలు కానీ, కాకులు కానీ, కాకి నెమలలు కానీ, కోడి కాకులు కానీ మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. సో డేగ నిద్ర, పింగళ లాస్ ఈ విధంగా ఉంది కాబట్టి డేగల మీద, పింగళాల మీద మనం ఈ జాముల ముసుగు రంగు అనేది ఎంచుకోవచ్చు. ఐదవ జాము ఈ విధంగా నడుస్తుంది. అలాగే జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము, ఐదవ జాము. జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. అలాగే నక్షత్రాలను కూడా కరెక్ట్గా గమనియండి. నక్షత్రాలు అర్ధ నక్షత్రాలు నడుస్తున్నాయి. సో మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను. సో ఆరుద్ర పునర్వాసు నక్షత్రం అర్ధ నక్షత్రాలు నడుస్తున్నాయి.